ఇంకొక విషయం ఇప్పుడు చెప్తున్నాను, దైవ సేవకులు, వివాహ రిజిస్ట్రార్లు అందరూ వినండి. ముసుగు ఇప్పుడు తీయాలి, ముందు తీయొద్దు. ఇప్పుడు ఎందుకు తీయాలి ముసుగు అనే ప్రశ్నకు వెనక ఇంకో ప్రశ్న, అసలు ముసుగు ఎందుకు వేయాలా? ముసుగు ఎందుకు వేయాలో తెలిస్తే అప్పుడు ఎప్పుడు తీయాలో తెలుస్తుంది. ముసుగు ఎందుకు వేస్తారు క్రైస్తవ పెళ్ళిళ్ళలో వధువుకు ముసుగెందుకు? ఎందుకంటే చెబుతున్నా, నేర్చుకొని గుర్తుపెట్టుకోండి. ఈ పెళ్లి కుమార్తె త్వరలో ప్రభువైన యేసును పెండ్లాడబోతున్న సంఘ కన్యకకు సాదృశ్యము. చాలా గంభీరమైన విషయం. ఈ పెండ్లి కుమారుడు భక్త సమాజాన్ని పెళ్లి చేసుకోబోతున్న ప్రభువైన యేసుకు సాదృశ్యం. Is a replica of Christ, she a replica of the church. ఆ ముసుగెందుకు వేస్తారంటే, సంఘ కన్యకను మేఘమండలం మీద, మేఘరథము మీద, మేఘరథం మీద పరలోకానికి యేసయ్య తీసుకెళ్తాడు రెండవ రాకడలో. కానీ సంఘ కన్యక పరలోక దేవదూతలకు కనిపించదు. మహిమ అంతటి మీద వితానముండును అని యెషయా గ్రంథం 4వ అధ్యాయంలో చెప్తాడు. వితానం అంటే పరదా, తెర. వితానం అంటే కర్టన్. సంఘం ఎత్తబడుతుంది, దేవదూతలకు కనిపించదు. అప్పుడు దూతలు అడుగుతారు, యేసయ్యా ఆ పాడు లోకానికి ఎందుకు వెళ్ళావు, భూలోకానికి? ఒకసారి పోయినప్పుడే నీ ముఖం మీద ఉమ్మేశారు, పిడిగుద్దులు గుద్దారు, కొరడా దెబ్బలు కొట్టారు, గాయపరిచి అవమానించారు, ఎందుకు మళ్ళీ వెళ్ళావయ్యా, రెండోసారి ఎందుకు వెళ్ళావు అని అడుగుతారు. అప్పుడు యేసయ్య చెప్తాడు, గాయపడితే పడ్డానులే పర్వాలేదు, అందమైన చక్కని భార్య దొరికింది నాకు, అదే సంతోషంగా ఉంది నాకు అంటాడు. భార్య దొరికిందా? ఏది నీ భార్య? మాకు కనిపించలేదే, ఎక్కడుందంటారు పరలోక దేవదూతలు, స్వర్గలోక నివాసులు. ఏదయ్యా నీ భార్య? కనిపించలేదు, కనబడలేదు, ఇదిగో చూడండి అని సంఘ కన్యక మీద కప్పిన మహిమ వితానాన్ని, ఆ పరదాను, కర్టన్ని తొలగించి, ఇదిగో నా రక్తం ఇచ్చి నేను కొనుక్కున్న నా వధువని స్వర్గలోక వాసులకు యేసయ్య పరిచయం చేస్తాడు. దానికి గుర్తుగా క్రైస్తవ పెళ్ళిళ్ళలో పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె ముసుగును తొలగించి మనకు పరిచయం చేస్తాడు. ప్రమాణం చేసిన తరువాత తాళిగట్టక ముందు ఇప్పుడు తీయాలి. Please learn and remember. ఇప్పుడు.